రేయ్ బాలరాజు, ఏడుస్తావెందుకురా? అది అమ్మాయి మోసం చేసిందని. పైకి లేయి. ఎంత దూరం పరిగెడతావో అంత దూరం పరిగెత్తు. సముద్రం తీరం వరకు వెళ్ళు. అక్కడ కూర్చో. ప్రశాంతంగా సముద్రాన్ని గమనించు. సముద్ర గంభీరాన్ని ఆస్వాదించు. రాత్రి ఆరు బయట నులక మంచం వేసుకో. దానిపై వెలికిలా పడుకో. ఆకాశంకేసి చూడు. నక్షత్రాలని ఎంజాయ్ చేయి. చల్లని వెన్నెలను ఆస్వాదించు. ఉద్యానవనానికి వెళ్ళు. అక్కడ అందమైన పూలను తాకి చూడు. రంగురంగు పూలను ఎంజాయ్ చేయి. ఎత్తైన కొండ ప్రదేశానికి వెళ్ళు. ఎంత గట్టిగా అరవాలో అంత గట్టిగా అరువు. నీ గొంతు నీకే వినిపిస్తుంది. నీ గొంతును నీవే విని ఆనందించు. నాటుకోడి తినాలనిపించిందా? తినేయి. మందు కొట్టాలనిపించిందా? కొట్టేయి. జీవితాన్ని ఎంజాయ్ చేయి. అంతేగాని కూర్చొని ఏడుస్తావేంట్రా బాలరాజు, అది అమ్మాయి మోసం చేసిందని. ఈ ప్రపంచం ఎంతో విశాలమైంది. ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి. రే బాలరాజు, ఒకటి గుర్తుపెట్టుకో. నీవు ప్రేమించే, నిన్ను ప్రేమించే అమ్మాయికి ముందు నీ లోపాలు చెప్పేయి. నువ్వు వెదవైతే వెదవని ఒప్పుకో. అప్పటికీ నిన్ను నచ్చి నీతో వచ్చిందనుకో, అప్పుడే నీ ప్రేమ నిలబడుతుంది. రే బాలరాజు, ఆడవాళ్ళు మల్లెపూలు అంటోళ్ళు, వాళ్ళని మృదువుగా హ్యాండిల్ చేయాలి. అప్పుడే నిన్ను నెత్తిన పెట్టుకుంటారు. తేడా వచ్చిందో పక్కన తీసి పడేస్తారు. అందుకే ఆడవాళ్ళతో జాగ్రత్త రో బాలరాజు.